BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
పల్లె పండుగలో చేపట్టిన పనులను పరిశీలించిన జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్. రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా పల్లెలను అభివృద్ధి చేసే దిశగా గౌరవనీయులైన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో పల్లె పండుగ కార్యక్రమం చేపట్టడం జరిగిందని, తిరుపతి జిల్లాలోని గ్రామాలన్నింటిలోనూ గ్రామ సభలు నిర్వహించి గ్రామాల అభివృద్ధికి ప్రణాళికలు రూపొందించుకుని పలు అభివృద్ధి కార్యక్రమాలను శ్రీకారం చుట్టడం జరిగిందని, ఇది గొప్ప కార్యక్రమమని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు. గురువారం మధ్యాహ్నం శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని తొట్టంబేడు మండలం చిన్న సింగమలలోని అనిమల్ షెల్టర్ను జిల్లా పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ అధికారి రామ్మోహన్, డ్వామా పీడీ శ్రీనివాస్ ప్రసాద్, ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి తదితరులతో కలిసి జిల్లా కలెక్టర్ పరిశీలించారు. అనంతరం పెద్ద కన్నలి గ్రామంలో సీసీ రోడ్ల నిర్మాణాన్ని పరిశీలించిన పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్, ఎంపీడీలు ఎంపీడీఓలు తదితరుల అధికారులు పాల్గొన్నారు.
చేయగలేము, ఇక్కడే చేస్తాం, లేదంటే ఒక టైం పద్ధతి పెట్టుకొని టైం బౌండెడ్గా ఏదైతే ఎమ్మెల్యే గారు చెప్పారో ఆ టైంలో అన్ని సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయొచ్చు అనే ఉద్దేశంతో ఇక్కడ అది కాకుండా అనవసరంగా ఒక మంచి వాతావరణం దాన్ని బాగా నెగిటివ్గా చిత్రీకరిస్తున్నారు. అంటే ఇబ్బందులు అయితే ఉన్నాయి కాదన్ను, దానికోసం పరిష్కారం చేస్తే బాగుంటుంది, గ్రామ ప్రజలు కూడా చాలా ఆనందంగా ఉంటారు అనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. రెండోది, ఈ రెవెన్యూ సదస్సులు అసలు ఎందుకు మొదలు పెట్టారు గౌరవ ముఖ్యమంత్రి గారు అనేది కూడా చాలా వివరంగా చెప్పారు ఎమ్మెల్యే గారు. నా నుంచి ఏమంటే, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అక్కడ విజయవాడలో మంత్రులు, శాసనసభ్యులు, ఆఖరికి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా విజయవాడలో రోజు అర్జీలు తీసుకునేవారు. స్టార్టింగ్ నుంచి ఇప్పుడు తీసుకుంటున్నారు, ఈ రోజుకు తీసుకుంటున్నారు. మేము కూడా సోమవారం సోమవారం అదేవిధంగా కలెక్టర్ ఆఫీస్లో, తహసీల్దార్ ఆఫీస్లో, ఎంఆర్ఓ ఆఫీస్లో, అది కాకుండా మిగతా రోజులు కూడా వచ్చే అర్జీల్లో డెబ్బై శాతం, అంటే మిగతా జిల్లాల్లో యాభై శాతమే, ఈ జిల్లాలో మాత్రం అరవై ఏడు నుంచి డెబ్బై శాతం కేవలం రెవెన్యూ ఇష్యూకి సంబంధించిన, అంటే భూమి సమస్యలకే ఉన్నాయి. కలెక్టర్గా నాకు సుమారుగా నూట మూడు నూట నాలుగు డిపార్ట్మెంట్లు ఉంటాయి, కానీ అందులో డెబ్బై శాతం రెవెన్యూ సమస్యలే. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఏమంటే, ఈ భూమి సమస్యలు ఎట్లాగన్నా పరిష్కారం పెద్ద ఎత్తున చేయాలి, ఒక సదస్సుల్లాగా పెట్టుకొని మొత్తం అధికార యంత్రాంగం అంతా ఊర్లలోకి వెళ్ళి, అదేవిధంగా అందరూ ప్రజాప్రతినిధులతో కలిసి అధికార యంత్రాంగం అంతా ఊర్లలోకి వెళ్ళి ప్రజల దగ్గరికి వెళ్ళి ఏమున్నాయి సమస్యలు అనేది అక్కడే మొత్తం సిస్టమ్ అంతా పెట్టి తీసుకొని ప్రతి సమస్యను ఒక నలభై ఐదు రోజుల్లో సీఎం గారు ఏం ఆలోచన చేశారంటే కేవలం వాటిలోనే కాదు, ఎంతటి పెద్ద ఏదైనా రాష్ట్రం దాటి జిల్లా దాటి పంపించడానికి లేదు, లోకల్గా మీకు ఎంత కావాలన్నా ఏది కావాలన్నా తీసుకోవచ్చు. కానీ దానికి ఒక పద్ధతి పెట్టారు. ఇక్కడ పంచాయత్ సెక్రటరీ విఆర్ఓ నాకు తెలిసి.
ఈరోజు తొట్టంబేడు మండలం విరూపాక్షపురం రావడం జరిగింది. కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, ముఖ్య నాయకులు, పోలీసు వ్యవస్థ. అట్నే ఇక్కడ ఇక్కడి నుంచి కలెక్టర్ గారు వచ్చినప్పుడు మొదటి మాట చెప్పింది, కలెక్టర్గా జాయిన్ అయినప్పటి నుంచి ఎక్కువగా వినపడే ఊరి పేరు విరూపాక్షపురం అని. ఏం సార్ అంటే ఇక్కడి నుంచి ఎక్కువ కంప్లైంట్స్ రావడం, అట్నే ముఖ్యంగా శాండు. ఇక్కడ ఉన్న శాండ్ కూడా పాత గవర్నమెంట్లో గడిచిన ఐదు సంవత్సరాలు టిప్పర్లు పెట్టి ఇల్లీగల్ మైనింగ్ విపరీతంగా చేసిన దానివల్ల ఇష్టం ఉన్నట్టు గుంటలు కొట్టేసి మనం చూస్తూ ఉన్నాం. ఇష్టారాజ్యంగా మరి తెల్ల బంగారాన్ని అమ్ముకోవడం జరిగింది. దీనికి ఒక చెక్మేట్ పెడుతూ ప్రభుత్వానికి ఎటువంటి ఆదాయం లేకుండా పేదవాడు ఇల్లు కట్టుకోవడానికో, లేక అనేక కారణాలకు వాడుకోవడానికి ఈ శాండ్ అనేది మా ప్రభుత్వం ఉచితంగా ఇవ్వడానికి నిర్ణయం చేసిన మాట మీకు తెలిసింది. కలెక్టర్ గారే స్వయంగా ఆయన రీచ్ రావడం అప్రిషియేట్ చేస్తున్నాను. Thank you sir for coming to our reach. ఇక్కడ ఏంటంటే ఊరు వాళ్ళు కూడా సమస్య చెప్తా ఉన్నారు. ఉన్న బోర్లు అవన్నీ ఉన్నాయి, పైపులు ఉన్నాయి, అవన్నీ కూడా ఇష్టారాజ్యంతో వేస్తూ ఉన్నారు. ఎందుకంటే అవతల పక్క ఎరువు చెరువు పారుతుంది కాబట్టి, ఇటు పక్క ఇసుక ఉంది కాబట్టి ఇటు నుంచి తీసుకుపోతున్నారు. దీనికి దీనికి మూడు మూడు మార్గాలు చెప్పాం. రేపు ఎల్లుండో మరి ఆర్డీఓ గారు కూడా రావడం జరుగుతుంది. ఇక్కడ ప్రజలతో కూర్చొని ఇక్కడ ఊరు ఊరి నుంచే ఇద్దరు ముగ్గురు సెలెక్ట్ చేసుకొని టైమింగ్స్ పొద్దున సాయంత్రం ఎన్ని గంటలకు స్టార్ట్ చేయాలి, ఎన్ని గంటలకు క్లోజ్ చేయాలా, అట్నే స్పీడ్ బ్రేకర్స్ పెట్టి చెక్ పాయింట్స్ పెట్టుకొని సిఐకి ఎస్ఐ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇక్కడే పర్మనెంట్గా ఒక పోలీసు వాళ్ళు పెడతాం, చెక్ పోస్ట్ అరేంజ్ చేస్తాం. అక్కడి నుంచి ఎవరన్నా ఈ డ్రంక్ అండ్ డ్రైవింగ్ మొన్న నిండు ప్రాణాలు ఉండిపోయినాయి అటు తాగే తోలుతుంటే వాళ్ళని కూడా అరెస్ట్ చేసి లోపలేసాం, అది వేరే కదా. కానీ ఇంకో ప్రాణం పోకుండా ఇక్కడే అవసరమైతే అవసరమైతే కాదు, ఇక్కడే ఎంట్రన్స్లోనే డ్రంక్ అండ్ డ్రైవింగ్ టెస్ట్ పెట్టి అక్కడే తీసుకొని వాళ్ళ లైసెన్స్ కూడా ఉందా లేదా, వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉందా లేదా, ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు తోలేస్తూ ఉన్నారు ట్రాక్టర్లు, ఏదో నేను రోజుకి ఐదు వందలు వస్తాయని చెప్పి తోలడం జరుగుతూ ఉంది. అది విపరీతమైన ట్రాక్టర్లు వస్తూ ఉన్నాయని చెప్పి స్థానికులు చెప్తున్నారు. ఇవన్నీ కూడా ఒక అడ్డుకట్టు వేసి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా, స్థానికులు ఇబ్బంది లేకుండా తీసుకొని దీనికి చెక్ మేట్ పెట్టి ఒక వచ్చే ఈ ఐదారు రోజుల్లోనే ఒక పెను మార్పు వచ్చేటట్టు చేస్తానని చెప్పి మీకు అందరికీ, మన గ్రామస్తులకి అందరికీ కూడా నా తరపున, కలెక్టర్ గారి తరపున మాటిస్తూ.
ఏదైతే ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తుందో దాంట్లో భాగంగా ఈరోజు శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని తొట్టంబేడు మండలంలో వీరూపాక్షపురంకి రావడం జరిగింది. ఈ ఊర్లో ఏంటంటే మొదటి నుంచి సమస్యలు ఎక్కువ ఉన్నాయని తెలుసుకోవడంతో గౌరవ శాసనసభ్యులు గారితో కలిపి ఈరోజు ఇక్కడ రెవెన్యూ సదస్సుల్లో పాల్గొనడం జరిగింది. ఇక్కడ పాల్గొన్న తర్వాత ఎక్కువ మంది గ్రామస్తులు వాళ్ళు చెప్తున్నటువంటి సమస్యల్లో భూ సమస్యలతో పాటు ఇక్కడ మనకి ఇసుక సమస్య ఒకటి ఎక్కువ ఉందని చెప్పున్నారు. దాంట్లో భాగంగానే ఏంటి ఆ సమస్య, ఏంటి ఎట్లా పరిష్కారం చేయాలనే ఉద్దేశంతో గౌరవ శాసనసభ్యులు గారితో కలిసి నేను ఆర్డీఓ గారు ఇక్కడికి సందర్శించడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే మనకి మీరందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ప్రభుత్వం ఉచిత ఇసుక విధానము తీసుకొచ్చింది. దాంట్లో భాగంగా ఉచిత ఇసుక విధానంలో ఏ చెరువు నుంచి కానీ, నది నుంచి కానీ, ఎడ్ల బండిలో కానీ, ట్రాక్టర్లో కానీ లోకల్ అవసరాల కోసం మేరకు ఇసుక తీసుకెళ్ళడానికి వెసులుబాటు ప్రభుత్వం ఇచ్చింది. అంటే ఎవరన్నా వచ్చి తీసుకోవచ్చు. దాంట్లో భాగంగానే కాకపోతే ఏమంటే ఈ ఊర్లో రాత్రి పగళ్ళు కూడా ఇసుక తీయడంతో కొంచెం ఊర్లో గ్రామస్తులు కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఎప్పుడు కూడా ట్రాక్టర్లు ఇక్కడికి రావడం. అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు గారు చెప్పినట్టు ఇక్కడ ఇల్లీగల్గా కూడా కొంతమంది సొంత అవసరాలకు కాకుండా ఇక్కడి నుంచి ఇసుక తీసుకెళ్ళి ఇంకెక్కడన్నా డంప్ చేసి అక్కడ హోర్డింగ్ చేస్తున్నారు. అక్కడి నుంచి మళ్ళీ ట్రిప్పర్లో తీసుకెళ్ళి బయటికి తీసుకెళ్తున్న సమాచారం రావడంతో ఇక్కడ ఈరోజు ఇద్దరం కూడా రావడం జరిగింది. ఇక్కడ పటిష్టమైనటువంటి వ్యవస్థను పెట్టి ఒక విఆర్ఓ, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఒక కానిస్టేబుల్ని పెట్టి రౌండ్ the clock, అదేవిధంగా ఒక సీసీ కెమెరా కూడా ఏర్పాటు చేయమని ఆర్డీఓ గారికి ఇప్పుడే ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సీసీ కెమెరా పెట్టి ఒక నిర్దిష్టమైనటువంటి సమయంలో, అంటే ఉదయం పూట మాత్రమే, సాయంత్రం ఆరు గంటల వరకు మాత్రమే ఇసుక తోలుకునే విధంగా, అదేవిధంగా ఇల్లీగల్గా ఎటువంటి ఇసుక వెళ్లకుండా కూడా చూసుకొని కేవలం సొంత అవసరాల మేరకే ఏదైతే ప్రభుత్వం ఒక మంచి ఆలోచన ఆలోచనతో ఉచిత ఇసుక విధానం తీసుకొచ్చిందో దానికి అనుగుణంగా మనము నడుచుకోవాలనే ఉద్దేశంతో ఎవరికి జిల్లాలో ఎవరికి కూడా ఇసుక కొరత రాకూడదనే ఉద్దేశంతో అధికార యంత్రాంగం అంతా కూడా పనిచేస్తుందని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. మీ అందరికి తెలిసిందే, మనకి ఏదైతే డంపింగ్ యార్డ్ అంటే స్టాక్ స్టాక్ యార్డ్లు మనం కొత్తగా జిల్లాలో మూడు చోట్ల పెట్టున్నాం. ఎందుకంటే మనకి ఇసుక ఎక్కువ దొరికేది స్వర్ణముఖి ఎమ్మటి దొరుకుతుంది. అది గూడూరు, అదేవిధంగా సూళ్ళూరుపేట నియోజకవర్గాల్లో మనకి, సూళ్ళూరుపేట అంటే మనకి సూళ్ళూరుపేట, నాయుడుపేట, పెళ్లకూరు పరిసరాల్లో మనకి ఎక్కువ అందుబాటులో ఉంది. కాళహస్తి కా నియోజకవర్గంలో ఉన్నప్పటికీ మనకి ఇక్కడ డంప్ యార్డ్ లేదు. అదేవిధంగా రేణిగుంట, శ్రీకాళహస్తి, తొట్టంబేడు ఇటువంటి ఏరియాల్లో బాగా కన్స్ట్రక్షన్ యాక్టివిటీ కూడా ఎక్కువ అవుతుందనే ఉద్దేశంతో లాస్ట్ టైం గౌరవ శాసనసభ్యులు గారు కూడా రిక్వెస్ట్ చేశారు. దాంట్లో భాగంగా ఇప్పటి వరకు మూడు పెట్టాము. తిరుపతి చుట్టుపక్కల పరిసరాల్లో రెండు పెట్టడం జరిగింది. ఒకటి గాజుల మండ్యంలో పెట్టాము. ఇంకొకటి కూడా స్టాక్ పాయింట్ అతి త్వరలోనే మనకి కాళహస్తి నియోజకవర్గంలో ఒక అనువైనటువంటి స్థలం చూసి అందరికీ ఎక్కడైతే అందుబాటులోకి వచ్చి తక్కువ రేటుకి వచ్చే విధంగా ఆ స్టాక్ పాయింట్ నుంచి కూడా ఉచిత అదే మనకి స్టాక్ పాయింట్ని కూడా అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా చేస్తాం.